హాయ్ హలో, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్. ఊరు వెళ్తున్నాము. ముందు షార్ట్లో చెప్పినట్టున్నా నేను. సడన్గా ఏం లేదు, ఒక 3-4 డేస్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాం ఊరు వెళ్ళాలి ఈ వీకెండ్ అని చెప్పి. బాబుకి సాటర్డే హాలిడే, సో వెళ్తున్నాము. నేను వెళ్ళైతే 1.5 మంత్ అయిపోయింది. ఊరు ఎందుకు వెళ్తున్నాను అయితే మాత్రం ఈ వీడియోలోనే చెప్పేస్తాను. ఇంక ఇక్కడైతే 3:30కి మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తే మేము 4:30కి అంతా కూడా బయలుదేరేసినాం. ఒక 5:30 6 అవుతుంది అనుకున్నాం, కానీ అట్లేం లేదు. నేను ఎగ్జాక్ట్గా 3:30కే నేను కూడా నిద్ర లేచి మా ఆయన వచ్చే లోపల కొంచెం రెడీగా ఉన్నాను. మిల్క్ అది కాంచుకొని పిల్లలకి ప్లాస్కోలో పెట్టుకొని బుడ్డీలు అంతా కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా లగేజీలు కూడా నైటే సర్ది పెట్టుకున్నాను కాబట్టి రాగానే వెంట వెంటనే బ్యాగ్స్ అన్నీ పెట్టుకొని బయలుదేరి వచ్చేసినాం. పైగా కూడా 2 రోజులకి కాబట్టి లగేజ్ ఏం లేదు. ఇంక ఇక్కడ సిటీ కూడా దాటేసినాము, IT గేట్కి వచ్చినాం మేమైతే మాత్రం. సో ఊరు ఎందుకు వెళ్తున్నాను అంటే సాటర్డే వెళ్తున్నాం కదా, సండే రోజు ఏమంటే పొంగల్ పెడుతున్నాం అనమాట అమ్మవారికి మేము. సో గ్రాండ్గా ఏం లేదు, నేను చాలా రోజుల నుంచి మొక్కుకొని ఉన్నాను. ఎప్పటికీ అప్పటికి ఇట్లా డిలే అయిపోతుంది అనమాట. పెడదాం పెడదాం అనుకోవడం, ఇట్లా మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకోవడం ఇలానే అవుతుంది. పైగా పిల్లలు ఇద్దరికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. ఇంకా మా అమ్మ మా అత్త వాళ్ళు అయితే అరిచారు, అట్లా మొక్కుబడి ఉన్నప్పుడు ఎక్కువ రోజులు అలా పెట్టుకోకూడదు, తీర్చేసేయాలి, ఏదో ఒకటి వస్తూ ఉంటుంది మనకి, ఏదైనా రాని ఈ మొక్కుబళ్ళ వల్లనే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని మన మనసు అనుకునేస్తాము, వచ్చి పొంగల్ పెట్టుకొని వెళ్ళు. పైగా మా ఇంట్లో ఎట్లా అంటే సెంటిమెంట్, పిల్లలకి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే మాకు కూడా సరే బాగాలేదు అంటే ఇంటికి వచ్చి నిద్ర చేసేళ్ళండి తగ్గిపోతుంది అంటారు. అదొక సెంటిమెంట్. ఇప్పటి నుంచి కాదులేండి, ఎప్పుడో పెళ్ళైనప్పటి నుంచి మేము ఇద్దరం కూడా, నేను మా హస్బెండ్ ఇదే పాటిస్తాము. ఒకసారి నిద్ర చేసి వచ్చినామంటే హెల్త్ అంతా సెట్ అయిపోతుంది అని. అది వాళ్ళ నమ్మకం, మా నమ్మకం, అది అంతే. అదొక పాజిటివ్ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది మాకు. ఒకసారి ఊరికి వెళ్ళి వచ్చేసినామంటే ఓకే పిల్లలు సెట్ అయిపోయినారు అని, అందుకని చెప్పి వెళ్తున్నాం. ఇంకొక రీజన్ ఏమి అంటే మా అమ్మకి దెబ్బ తగిలిందనమాట. ఆవులో పాలు అది పిండుతా అంటే ఆవు తన్నేసింది, ఇట్లా ఫేస్ మీద దెబ్బ తగిలింది. అప్పుడు తగిలినప్పుడు కూడా నేను చూడడానికి వెళ్ళలే, 1 మంత్ పైన అయిపోయింది. మా హస్బెండ్ అయితే మధ్యలో ఒకసారి వెళ్ళొచ్చినారు. అప్పుడు నాకు హెల్త్ బాగాలే నేను వెళ్ళడానికి, అందుకని ఆయన ఒకరే వెళ్ళి చూసేసి వచ్చినారు. అప్పటి నుంచి నేను వెళ్ళలేదు. ఇంకా మా అమ్మకు కూడా పిల్లల్ని చూడాలని ఉందంట, మా అత్త మా మామ కూడా అదే అన్నారు, పిల్లల్ని చూడాలని ఉంది అని చెప్పి. సో వాళ్ళు రావాలంటే చాలా కష్టం. ఇటు మా అమ్మ రావాలంటే మెయిన్ అన్నీ తను ఒకటే ఇంటి దగ్గర చూసుకొని రావాలి. మా నాన్న ఫుడ్, ఆవులు అవన్నీ ఉంటాయి. అదే మేము వెళ్ళినామంటే అందరిని చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇది కూడా ఒక రీజను వెళ్తున్నాము. ఇన్ని రీజన్స్తో అయితే వెళ్తాన్నాము. కానీ ఉన్నది సాటర్డే సండేనే కానీ ఎంత హ్యాపీగా ఉన్నామో అస్సలు నేను మాటల్లో కూడా చెప్పలేను. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాము. నేను ట్రావెల్ బ్లాగ్ ఎక్కువ ఏం షూట్ చేయలేదు, ఇంకా పాపను చూసుకోవడానికే సరిపోయింది నాకు. వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అలా కూర్చునేసిన నేనైతే, అసలు పైకి కూడా లేదు. 2 రోజులుగా నాన్ స్టాప్గా పిల్లలతో ఏగి ఏగి తలనొప్పి వచ్చింది. 1 అవర్ అసలు నేను పైకి కూడా లేదు, హ్యాపీగా వచ్చి కూర్చునేసినాను. ఇంకా మా అమ్మే పిల్లలు కూడా స్నానాలు అది చేయించింది. మా హస్బెండ్ అయితే టిఫిన్ తినేసి పడుకునేసినారు. ఒక 1 o'clockకి లేదంటే 11:30 12కి లేపు వెళ్దాం అమ్మ వాళ్ళ అదే అత్త వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి. ఇంకా ఒక 1 అవర్ తర్వాత అయితే కొంచెం అట్లా ఓపిక వచ్చినది, కాఫీ టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ చేసినాను ఇక్కడ నేనైతే మాత్రం. ఇంకా చెట్లు ఎంత చల్లగా ఎంత బాగుందంటే అసలు భలే ఉన్నింది. అసలు మామూలుగానే పొల్యూషన్లో ఉండి ఉండి ఇట్లా విలేజ్కి వస్తే ఏదో ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది నాకు. బెంగళూరులో వెదర్ చాలా దారుణమైపోయిందండి, ఎందుకో తెలియట్లేదు. లాస్ట్ 6 మంత్స్గా చాలా దారుణం అనిపిస్తుంది. అలాంటిది ఒక్కసారి ఊర్లోకి వచ్చి పడినామంటే ఏదో స్వర్గంలోకి వచ్చి పడిన ఫీలింగ్ వచ్చింది అది. ఇంకా మా అమ్మ వాళ్ళది మామిడి తోటలో ఇల్లు అని చెప్పి నేను చాలా వీడియోస్లో కూడా చెప్పినట్లున్నా. ప్రశాంతంగా ఉంటుంది, ఏం డిస్టర్బెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. పైగా మా అమ్మ వాళ్ళు కరెంట్ తీరనమాట, ఒక తీస్తే కూడా 1 నిమిషం 2 నిమిషాలు కరెంట్ తీస్తారు, అట్లా వెంటనే ఇచ్చేస్తారు. ఇంటి చుట్టూరు ఫుల్గా చెట్లు వచ్చేసినాయి. ఇంకా ఎంత బాగుందో అసలు, ఉంటే మాత్రం భలే ఉంది. పిల్లలు ఇద్దరికి కూడా స్నానాలు చేయించి బ్రేక్ఫాస్ట్ అది పెట్టినా. పాప ఏం సరిగా తినలేదు. ఇంకా నేనైతే లేట్ అయిపోయిందని మా అమ్మ అరుస్తా అంటే టిఫిన్ తిన్నాను. సో ఇంక ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ ఏం లేదు, వెజ్జే. ఇంక మా అమ్మ పుట్టుగోగులు ఎవరో ఇచ్చారని చెప్పి మష్రూమ్స్ అవి కర్రీ చేసి పెట్టినారు. చాలా రోజుల తర్వాత తిన్నాను, ఎంత బాగుందో అసలు. అయితే నాకు మా అమ్మ చేసే కూరల్లో కొన్ని కొన్ని చాలా బాగా నచ్చుతుంది, బాగా చేస్తుంది. కాకపోతే అమ్మోళ్ళు కొంచెం కారం ఎక్కువ తింటారు. నేను కూడా ఫస్ట్లో తినేదాన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో, కానీ పిల్లలు ఇద్దరికీ కూడా ఫుడ్ కుక్ చేసి చేసి స్పైసెస్ అన్నీ కూడా బాగా తగ్గించేసినాను. సో ఫైనల్గా ఇంకా దుకాణం స్టార్ట్ చేసినాను. మా అమ్మ లాస్ట్ వీక్ కాకుండా అంతకుముందు వీక్ ఓం శక్తి గుడికి వెళ్ళినారు. దారిలో వచ్చేటప్పుడు ఇట్లా శారీస్ ఏమో షాపింగ్ చేసినారు. అవే ఇంక తెచ్చి చూపించింది, చూడు ఎట్లున్నాయి ఏమి అని, నీకేమైనా నచ్చ అది శారీస్ తీసుకొని పో అని. మనం కట్టేది అంతంత మాత్రం, ఏ ఆసుకో అమావాస్యకో కడతాము. ఇంక దానికోసం అని చెప్పి మా అమ్మ చీరలు కూడా ఎందుకు ఎత్తుకొని పెట్టుకోవడం చెప్పండి అసలు. అందుకని చెప్పే నాకేం వద్దు మా నువ్వే కట్టుకో అని చెప్తాను. ఇంకా నెక్స్ట్ డే నాతో పాటు అమ్మ కూడా పొంగళ్ళు పెడుతుంది, ఇద్దరు కలిసి ఒకటేసారి పెట్టేస్తా అన్నాము. ఇంక ఈ చీర చూసినారు కదా, మెరూన్ కలర్ ఎంత బాగుందో. ఇదైతే నేనే సెలెక్ట్ చేసినాను. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు వాట్సాప్లో వీడియో కాల్ చేసినది, నీకు చూడమ్మా ఏది బాగుందో నేను తీసుకుంటాను అని చెప్పి. ఫస్ట్ గ్రీన్ ఎత్తుకొని ఉండింది. మా అమ్మకి లాస్ట్ టైం నేనే ఒక 3-4 శారీస్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకొని పోయినాను. అందు గ్రీన్ ఎందుకులేమా వద్దు, ఇట్లా రెడ్ కానీ మెరూన్ కానీ ఏమన్నా తీసుకో బాగుంటుంది అని చెప్తే మళ్ళీ ఈ చీర నేనే సెలెక్ట్ చేసిన తీసుకోమా అని. అక్కడ బ్లౌజు పళ్ళు ఎలా ఉంటుంది ఏమని నేనేం వీడియో కాల్లో చూడలేదు, జస్ట్ కలర్ సెలెక్ట్ చేసినాను, డిజైన్ బాగుంది తీసుకోమా అని చెప్పేసిన. అందుకే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లౌజ్ అవన్నీ చూస్తాను. ఒకవేళ శారీ కానీ చిన్నది ఉంటే బ్లౌజ్ కట్ చేయకపోతే సరిపోతుంది, అట్లనే కట్టుకోవచ్చు అని చెప్పి. ఇంటికి రాగానే ఆటోమేటిక్గా ఏ తల్లులకైనా సరే ఏమన్నా కొనుక్కున్నవి కూతుర్లకు చూపించాలంటే భలే ఆశగా ఉంటుంది కదా. మా అమ్మ కూడా అంతే, పాపం చిన్న వస్తువు కొనుక్కున్నా కూడా మంచిగా చూపిస్తుంది. నాకనే కాదు మా అక్క వస్తే కూడా సరే అలానే చూపిస్తా అంటది. సో వాళ్ళ ఆశ వాళ్ళది, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళది. నేను కూడా మా అమ్మ ఏం చెప్పినా గమ్మున వింటా అంటాను, ఆ ఆశ అనమాట. ఈవెన్ ఏమైనా కొనుక్కుంటే కూడా నేను రోజు ఫోన్ చేస్తా, అన్నీ చెప్తా అంటది, అది కొనుక్కున్నాను నాన్న, ఇది కొనుక్కున్నాను నాయన అని చెప్పి అన్నీ చెప్తా అంటది. అదొక హ్యాపీ మూమెంట్ అనమాట. ఒకప్పట్లో కొత్త శారీస్ కొనుక్కోవాలన్నా 100 సార్లు ఆలోచించే స్టేజ్ నుంచి ఈరోజు మా అమ్మ ఒక్కసారిగా 10 చీరలు కొనిమన్నా కూడా నేను కొనిస్తాను, ఆ స్టేజ్లోకి వచ్చేస్తున్నాం నేనైతే మాత్రం. అంటే అడిగిందంటే చాలు వెంటనే కొనిస్తానమాట. అప్పట్లో ఒకసారి ఆలోచించుకునే స్టేజ్ నుంచి ఓకే మా అమ్మ అడిగింది కదా కొనిచ్చేస్తాంలే అన్నట్లుంది. ఇప్పుడు మా అమ్మ కూడా సేమ్ అంతే, ఇప్పుడు ఏమన్నా కొనుక్కోవాలి అనిపిస్తే వెంటనే కొనుక్కునే స్టేజ్కి వచ్చింది మా అమ్మ కూడా. ఒకప్పట్లో పడ్డ కష్టాలు ఇప్పుడు ఏం లేదనుకోండి. సో లైఫ్ అనేది ఒకే అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండదు, అలా మారుతూ ఉంటుంది. సో మా లైఫ్ కూడా కొంచెం మారిందని అనుకోవాలి. సో ఇంక ఇవన్నీ కూడా ఇంటికాడ కట్టుకోవడానికి చీరలు తెచ్చుకొని ఉంది. ఇంటికాడ కట్టడానికి కొంచెం డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇట్లా ఆవులు అవన్నీ ఉంటాయి కదా, సో పాడవుతూ ఉంటాయి అని చెప్పి. అవే కాకుండా నేను ఆ రోజు ఈవినింగ్ అయితే మాత్రం చిత్తూరుకి పోయినాను. అప్పుడు కూడా మళ్ళీ శారీస్ తీసుకొని వచ్చాం అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళినామా. ఇంకా నేను కూడా అమ్మవారికి పొంగల్ పెడతాను కదా, శారీ ఏం బెంగళూరు నుంచి తీసుకొని పోలేదు, చిత్తూరులో కొనిస్తానన్నారు మా ఆయన అయితే. ఇంకా అందుకని చిత్తూరుకి పోయినాము. అప్పుడు మళ్ళీ మా మమ్మీకి ఇంటికాడ కట్టుకోవడానికి అని చెప్పి ఒక 3 శారీస్ మా అత్తకి ఇంకా నాకు కూడా కొనుక్కొని వచ్చుకున్నాను నేనైతే మాత్రము. సో దేని గురించి ఇప్పుడు ఆలోచించే స్టేజ్లో లేదనమాట. ఏం కావాలన్నా కూడా మంచిగా నేను కూడా కొనిస్తాను. మా అమ్మకి ఏమైనా కావాలంటే ఫోన్ చేసి అడుగుతుంది, నాకు ఏమైనా కావాలి నాయనా ఇట్లా అని చెప్పి. ఈవెన్ మా నాన్న కూడా అంతే, ఏమైనా కావాలంటే నాకే చెప్తాడు. నాకు భలే happy అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే చీరల దుకాణం మొత్తం కూడా అయిపోయింది. నేను ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ పడుకొని ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంకా మా అమ్మ గొనుగుడు స్టార్ట్ చేసింది, పిల్లలు కూడా రెడీ అయిపోయినారు, నువ్వు ఒకటే పిచ్చిదాని లాగా ఉండావు అని. స్నానం చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకొని లేచిన తర్వాత ఒక 12 అట్లా అయినట్టుంది టైము. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడైతే మాత్రం. ఎందుకంత సడన్గా అంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేయాలి కదా, పొంగల్ పెట్టాలి, అందుకని ఇంకా మా హస్బెండ్ వెళ్దాము, ఇంకా అక్కడ కూడా కొంతసేపు ఉండాలి కదా, మా అమ్మ మా నాన్న కూడా పిల్లల్ని చూడాలి, మనం కూడా కొంతసేపు ఉందామని చెప్పి వెళ్తున్నాడు. వెళ్తాం కానీ మా అత్తోళ్ళూరులో ఎందుకో తెలియదు ఈ మధ్య భలే కరెంట్ తీసేస్తున్నారు. అస్సలు అంటే అస్సలు ఉండలేకపోయినాం కొంతసేపు కూడా. బట్ ఇంకేం చేయలేం కదా, వెళ్ళాలి, పాపం వాళ్ళు కూడా ఫీల్ అవుతా అంటారు. ఇక్కడే రెడీ అయిపోయి ఫుడ్ కూడా ఇక్కడే తినేసినాం. అమ్మ ఫుడ్ కూడా చేసేసింది. మాకు ఒక 30 మినిట్స్ అలా పడుతుంది అంతేనండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్త వాళ్ళ ఇంటికి. ఒక అదేమంటారు మధ్యలో తవనంబల్లి వస్తుంది మండలము, అది దాటుకున్నామంటే అటు సైడ్ అత్తమ్మ వాళ్ళ ఊరు, ఇటు సైడ్ అమ్మ వాళ్ళ ఊరు లాగా అనిపిస్తుంది. మొత్తం విలేజ్ కదా, ఎంత బాగుందో. పాప కూడా మంచిగా ఎంజాయ్ చేస్తుంది. మా గాలి ఫుల్ గాలి తోలుతుందనమాట. అయినా కూడా సరే చాలా చల్లగా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకున్నట్లే పవర్ లేదు. ఆ ఎండలో ఉండి ఉండి అంటే వేడి తట్టుకొని కాలేదు. అందుకని ఇంకా కొంతసేపు అట్లా తోపుకాడికన్నా వెళ్ళిపోదామని చెప్పి ఇంక బండేసుకొని మామిడి తోటకు పోతున్నాము. మా అమ్మ వాళ్ళదేమో మామిడి తోటలోనే ఇల్లు, అత్త వాళ్ళదేమో ఊర్లో ఇల్లు ఉంటుంది, దూరంగా మామిడి తోట ఉంటుంది. కానీ మా అత్తమ్మ వాళ్ళది కూడా మామిడి తోట భలే ఉంటుంది, అడవికి దగ్గరలో ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అంటే 1 కిలోమీటర్ అటు ఇటు ఉంటుంది అనుకోండి తోపు దగ్గరికి ఇంటికి. మా మామయ్య మా అత్త అయితే రోజు వెళ్ళేసి వస్తూ అంటారు. ఇంక మేమైతే పిల్లలు ఉన్నారు కదా, నడుచుకొని ఏం పోలే, బండి వేసుకొని పోతా ఉంటాము. ఇంక ఇక్కడ నుంచి మాది మామిడి తోట స్టార్ట్ అనమాట. ఇట్లా రౌండ్గా ఉంటుంది. మేమేం లోపలికి వెళ్ళలేదు, దోమలంతా ఎక్కువ ఉన్నాయంట. ఇంకా మామిడికాయలు కూడా సగమే కోసినారు, సగం అట్లనే ఉండింది. లోపలికైతే వెళ్ళొద్దని చెప్పినారు. పిల్లలు ఇద్దరికి హెల్త్ బాగాలే కదా, మళ్ళీ దోమలు ఏమన్నా కరిచినాయంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఫైనల్గా సాటర్డే అయితే మాత్రం ఇలా గడిచిపోయిందండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మేము చిత్తూరుకి అంతా కూడా వెళ్ళడం జరిగింది. అవంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో చాలా అంటే చాలా బాగుంది. అసలు బెంగళూరులో ఉంటే పిచ్చిదానిలాగా అయిపోయింటానేమో నేను. ఇంటికి వచ్చి చాలా మంచి పని చేసినాను, ఎంత ప్రశాంతంగా ఉందో అనిపించింది నాకు.
సో ఫైనల్గా అయితే మాత్రం మామయ్య అయితే ఇక్కడ కంపలేసేస్తున్నాడు లోపలికి పోకుండా. అంటే ఆయన కూడా లేదులేండి, ఇంటికాడనే ఉన్నాడు. ఇంకా ఎవరన్నా వెళ్తారేమో అని చెప్పి ఇట్లా కంపలేసారు. దాన్ని ఎత్తి లోపలికి ఏడ వెళ్తాంలే అని చెప్పి ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నా. ఫైనల్గా అయితే మాత్రం ఇలా అయితే సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా గడిచిపోయింది. టైం అయితే 4:30 అట్లా అయితే ఆ టైం అట్ అంతే. సో ఇదన్నమాట వీడియో సాటర్డేది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఉంటే కూడా. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మీకు విలేజ్ వీడియోస్ బాగా నచ్చుతున్నాయా లేకపోతే బెంగళూరు వీడియోస్ నచ్చుతున్నాయా అనేది మాత్రం నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.